Consistency is the key to success అని మనము ఎవ్రీడే వింటూ ఉన్నాము. అయితే దేవుని రాజ్యము మరి అన్నిటికీ మూలాధారమై ఉంటూ ఉన్నది. Kingdom of God is the key to everything. Kingdom of God is the foundation to every physical natural thing అన్న సత్యాన్ని చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ప్రతి ఆత్మ సంబంధమైన దానిని బట్టి భూ సంబంధమైనవి కలిగాయి. Hallelujah, praise the Lord. Spiritual things నుంచే ఫిజికల్ థింగ్స్ వచ్చాయి. దేవుని వాక్కును బట్టే మరి మన కంటికి కనిపిస్తున్న every physical and natural thing, every physical మరి సహజంగా మరి కంటికి కనిపిస్తున్న భౌతికమైన సమస్తమును కలిగినవి. Hallelujah, praise the Lord. కాబట్టి దేవాతి దేవుని యొక్క అదృశ్యమైన వాక్యే దృశ్యమైన వాటన్నిటినీ కలుగజేసింది అని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో మనం చూడవచ్చు ప్రియులారా. అయితే మరి దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, ద్రాక్ష వల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. మన జీవితంలో మరి ఎవరైనా సరే ఫలాన్ని అనుభవించాలి, సక్సెస్ని చూడాలి, విక్టరీని చూడాలి, బ్లెస్సింగ్ని చూడాలి, ఆపద నుంచి కాపాడబడాలి, మనకు కలిగినవన్నీ భద్రముగా ఉండాలి అని ప్రతి ఒక్క మానవుడు ఆలోచిస్తాడు. మరి వీటన్నిటికీ మూలము ఏంటి అంటే నిలిచి ఉండడమే. You have to abide in God. దేవుని యందు మనం ఏం చేయాలి అంటే నిలిచి ఉండాలి. దేవుని యందు విశ్వాసంలో మనము నిలిచి ఉండాలి. పౌలు అంటూ ఉన్నాడు, విశ్వాసమునకు కర్తయును దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మీరు మీ పరుగు పందెంలో ముందుకు వెళ్ళండి అని చెప్పి పౌలు, అపోస్తులుడైన పౌలు ప్రోత్సహిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈరోజు మనము నిర్ణయము తీసుకుందాము, నిలిచి ఉండు వారిగా మనము జీవిద్దాము. I'm the abiding person in Christ అని మనల్ని గురించి మనము తీర్మానము తీసుకుందాం ప్రియులారా. నేను క్రీస్తు యేసునందు నిలిచి ఉండు వ్యక్తిని. దేవా, నేను నీ యందు నిలిచి ఉండే వ్యక్తిని. దేవా, నీ యందు నిలిచి ఉండినప్పుడు మరి ఏ తీగ అయినా సరే ద్రాక్ష వల్లిలో నిలిచి ఉండినప్పుడు ఫలములు ఫలించుటకు దాని యొక్క ప్రయాస ఏమీ ఉండదు. కానీ మరి ఆ యొక్క ద్రాక్ష వల్లి నుంచి వచ్చే సమస్తమైన ఆ పోషకాలు తీసుకొని ఆ యొక్క ద్రాక్ష తీగే ఫలిస్తుంది ప్రియులారా. కాబట్టి ద్రాక్ష తీగ ఫలించాలి అంటే తీగ ఏదో ప్రయాస పడాల్సిన అవసరం లేదు, కానీ కేవలము అంటు కట్టబడి నిలిచి ఉండాలి ద్రాక్ష వల్లిలో. అదే రీతిగా నీవు నేను కూడా విజయవంతమైన జీవితాన్ని, ఆశీర్వదింపబడిన జీవితాన్ని, ఇతరులకు ఆశీర్వాదకరమైన జీవితాన్ని, మన జీవితంలో మన మన పట్ల దేవుడు ఎలాంటి ఉద్దేశములు కలిగి ఉన్నాడో, ఎలాంటి ప్రణాళికలు కలిగి ఉన్నాడో, the purpose of our లైఫ్ని మనం ఫుల్ఫిల్ చేయాలి అంటే we should be the abiding persons in Christ Jesus, who is the true vine. Amen, hallelujah. నిజమైన ద్రాక్ష వల్లి అయిన యేసు క్రీస్తునందు నిలిచి ఉండుట ద్వారా మాత్రమే ఒకడు బహుగా ఫలించును. నిలిచి ఉండు వారముగా, అబైడింగ్ పీపుల్గా క్రీస్తు యేసునందు మనము జీవించదము. Hallelujah, praise the Lord.